అండ్ బేగంపేటలో మీరు ఉండేవారు. బట్ ఆ టైంలోనే మీరు షూట్స్‌కి వాటికి బిజీగా రావడం అదంతా జరుగుతూ ఉండేది. వెహికల్స్ వస్తూ ఉండేవేమో మీకప్పుడు.
ఆ! అప్పుడు అంటే మూవీస్ కదా!
హ్మ్.
మూవీస్‌కి సెండ్ చేసి ఉండేవాళ్ళు.
ఓకే.
అప్పుడు పికప్ అండ్ డ్రాప్ వాళ్ళే చేసేవాళ్ళు.
కానీ మీరు మూవీస్ చేస్తున్నప్పుడు ఆల్రెడీ 3, 4 మూవీస్ ముందే చేసున్నారు కదా! మరి మూవీస్ చేసేటప్పుడు జనరల్‌గా మూవీస్ అనేసరికి ఆర్టిస్టులందరూ కూడా అందులోనే ఫ్రెండ్ క్యారెక్టర్స్, హీరోయిన్ క్యారెక్టర్స్ అట్లా ట్రై చేస్తూ ఉంటారు. మీరు చాలా అందంగా ఉంటారు. ఆటోమేటిక్‌గా మీకు హీరోయిన్ క్యారెక్టర్స్ వచ్చేవేమో. కానీ సడెన్‌గా మూవీస్ చేయకుండా మీరు సడెన్‌గా సీరియల్స్ వైపు ఎందుకొచ్చారు?
మూవీస్ అంటే వచ్చాయి heroine. But I was not interested and ఎందుకో పర్సనల్‌గా ఇంట్రెస్ట్ లేకుండే.
ఎందుకు మూవీస్ ఎందుకు? అంటే ఏమన్నా భయపడ్డారా మూవీస్ అనేసరికి?
అంటే తెలీదు. బట్ నాకు ఇష్టం లేకుండే ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
నాకు ఏంటంటే 3 మూవీస్ చేయంగానే నాకు radha madhu వచ్చింది.
ఆ!
ఈ ఒక ఊరిలో చుక్కల్లో చంద్రుడు చూసి తీసుకున్నారు.
హ్మ్.
వెంటనే ఇదొచ్చింది. radha madhu తర్వాత నాకు హీరోయిన్‌కి వచ్చాయన్నమాట.
హ్మ్.
బట్ నాకు పర్సనల్‌గా అంత ఇంట్రెస్ట్ లేకుండే మూవీస్. ఇంకా నాకు I was feeling very comfortable in TV serials. ఇంకెందుకు నాకు మూవీస్ అనుకోని, కంఫర్ట్ ఉన్న దగ్గర మనం వర్క్ చేసుకుంటే అయిపోతది.
హ్మ్. హ్మ్.
కంఫర్ట్ లేని ఎందుకు.
So, you are very comfortable with TV serials?
Yeah! That's
Okay. అయితే వన్స్ టీవీ సీరియల్స్ కెరియర్ మంచి పీక్‌లో ఉంది మీది.
హ్మ్.
కానీ చిన్న ఏజ్‌లోనే తొందరగా మ్యారేజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? లవ్ మ్యారేజా?
ఏ లేదండి. లవ్ మ్యారేజ్ ఏం కాదు. తొందరగానే ఏం లేదు. మన ఇక్కడ సైడ్ ఎలా అంటే తొందరగా చేసేస్తారు.
అంటే మీ తర్వాత ఇంకెవరైనా మ్యారేజ్‌కి ఉన్నారా ఇంట్లో?
నాకంత నాలెడ్జ్ లేదు. అహా! లేదు లేదు. నా తర్వాత ఎవ్వరు లేరు.
హ్మ్.
యాక్చువల్లీ నాకు సిస్టర్, నా ఎల్డర్ సిస్టర్ ఉండేవాళ్ళు.
హ్మ్.
బట్ she was expired అనమాట.
ఓహ్!
తనకి కూడా ఎర్లీగానే మ్యారేజ్ అయింది.
హ్మ్.
జస్ట్ 1 ఇయర్‌లో she was also expired.
Okay.
And తర్వాత ఏంటంటే my mom got very depressed అనమాట.
హ్మ్.
చాలా డిప్రెషన్‌లో ఎళ్లారు. అండ్ 3 ఇయర్స్
అంటే ఏదైనా హెల్త్ ఇష్యూనా మీ సిస్టర్?
హెల్త్ ఇష్యూ అంటే స్ట్రోక్ వచ్చిందండి తనకి.
ఓహ్! చిన్న ఏజ్‌లో.
సడెన్ చిన్న ఏజ్‌లోనే తనకి. I don't know why, we don't know.
హ్మ్.
But stroke అంతే.
హ్మ్.
స్ట్రోక్ అనేది చెప్పారు.
హ్మ్.
అయిపోయింది. బట్ ఇంకా మా మదర్ చాలా డిప్రెషన్‌లో ఎళ్లారు. దాని తర్వాత నాకొచ్చాయి మ్యాచెస్ చాలా వచ్చాయన్నమాట.
హ్మ్.
అంతకుముందు. సో, నేనే రిజెక్ట్ చేశాను. రిజెక్ట్ చేసి నాకిప్పుడే వద్దు. నాకెందుకు ఇప్పుడు అంటే నాకు ఈ కెరీర్ ఫార్మ్ చేయాలి, కెరీర్ చూడాలి, కెరీర్ చేసుకోవాలి, ఇట్లాంటి థాట్స్ కూడా ఏం లేవు నాకప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే అంత నాలెడ్జ్ లేదు.
అంటే చిన్న ఏజ్ కదా! అదే చిన్న ఏజ్ కదా! అంత తెలీదప్పుడు మీకేమి.
అంత నాలెడ్జ్ లేదు. ఈ సర్టెన్ ఏజ్‌లో వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి, అప్పుడు చేసుకోవాలి, ఇప్పుడు చేసుకోవాలి, ఇట్లాంటిది ఏం లేదు.
హ్మ్.
బట్ ఇంకా మా మదర్ ఫీల్ అయిపోయారు చాలా. లేదు నువ్వు అన్నీ క్యాన్సిల్ చేస్తున్నావు, ఇది తప్పు.
మనకు కావాలనుకున్నప్పుడు రావు. దాటిన తర్వాత మనం ఆలోచిస్తే అది వేస్ట్ అనేసి ఎంతో ఎక్స్‌ప్లెయిన్ చేసి ఇంకా ఫీల్ అవుతుంటే, సరే they will come out of some situations కదా! ఇది కొంచెం డైవర్ట్ చేస్తదేమో అనేసి ఓకే అని యాక్సెప్ట్ చేశాను. సో, అలా అయిపోయిందనమాట.
హ్మ్. సో, అలా మీ మ్యారేజ్ కథ సుఖాంతంగా జరిగింది. ఓకే.